Hi, welcome to Hit TV. నేను మీ manoj. అయితే ఏపీలో రాజకీయాలు శరవేగంగా మారిపోతున్నాయి. ఇవాళ ఒక పార్టీలో ఉంటే రేపు మరొక పార్టీలో ఉంటున్నారు. సో ఇలాంటి నేపథ్యంలో మనతో మాట్లాడడానికి tammareddy bharadwaj గారు ఉన్నారు. సో నమస్కారం సార్. సార్, అసలు ఇప్పుడు ఏపీ పాలిటిక్స్ ఎలా తయారయ్యాయంటే ఇవాళ ఒక పార్టీలో ఉంటే రేపు ఒక పార్టీలో. అసలు ఇన్నాళ్ళు టీడీపీకి అనుకూలంగా పనిచేసిన కేశినేని నాని ఇవాళ అనూహ్యంగా పార్టీ మారారు. సరే, కొంచెం ఇన్నాళ్ళు కొంచెం ఇదిగా ఉన్నా ఒక్కసారిగా పార్టీ మారేసరికి ఆ రూడ్నెస్ అనేది ఆయనలో యాడ్ అయింది సార్. ఇది ఏమంటారు దీనిపై?
అంటే పార్టీలు మారటం అనేది చాలా నార్మల్. అందరూ ఎలక్షన్ ముందు కదా, ఎప్పుడే ఏం చూసేవాళ్ళు. ఒకటే చెప్తున్నాను, రేపటి నుంచి చూడు నేను ఉంటే ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు. అంటే బేసిక్గా వీళ్ళందరికీ ఏంటంటే ఒక పొలిటికల్గా ప్రిన్సిపల్స్ ఉంటాయి. ఏ పార్టీకైనా ప్రిన్సిపల్ ఉంటే ఆ ప్రిన్సిపల్ ప్రకారం ప్రిన్సిపల్ నమ్మి పార్టీలోకి వెళ్తాం. ఇప్పుడు ఉన్న పార్టీలు దేనికి ప్రిన్సిపల్ లేనప్పుడు ఏ పార్టీలో ఉంటే ఏంటి, దీంట్లో ఉంటే దీంట్లో, దాంట్లో ఉంటే దాంట్లో, అంతే కదా. సో ఇప్పుడు నిన్నటిదాకా ఈ పార్టీలు ఉన్నారు కాబట్టి ఆ పార్టీని సపోర్ట్ చేస్తూ మాట్లాడారు. ఇవాళ ఈ పార్టీలు లేదన్నారు కాబట్టి ఆ పార్టీలోకి వెళ్ళారు కాబట్టి ఆ పార్టీని సపోర్ట్ చేస్తూ ఈ పార్టీ.
ఇందాక మాట్లాడుతూ ఆయన చాలా రూడ్గా మాట్లాడారు సార్. అంత అంటే వైసీపీలో జాయిన్ అయ్యేసరికి ఎందుకు అంత బలం వచ్చింది?
వైసీపీలో చేరితే కదా అట్లా అనుకుంటే ఇక్కడ ఉన్నప్పుడు ఆయన తిట్టలేదు, జగన్ తిట్టలేదా? అప్పుడు మీరు అడగలేదే అంత రూడ్గా ఎందుకు జగన్ తిడుతున్నాడు అన్నారా మీరు?
టీడీపీలో ఉన్నప్పుడే అన్నాడు కదా, రోడ్లు బాగు చేయలేని ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పి.
అదే మరి, అది రూడ్గానే అన్నాడు కదా మరి. అప్పుడు రూడ్గా అన్నాడు, ఇప్పుడు రూడ్గానే అంటాడు.
అంటే
మాట తీరేం మారదు కదమ్మా. ఇప్పుడు నువ్వు అటు మాట్లాడావు ఇటు మాట్లాడావు అనేదే ఉంటుంది తప్ప అది మాట తీరేం మారుతుంది? మారదు. సో ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఆయనకి టికెట్ ఇవ్వలేదు. ఇప్పుడు చాలామందికి టికెట్ ఇవ్వరు, చాలామంది ఇట్టగే మాట్లాడతారు రేపటి నుంచి. ఇప్పుడు వాళ్ళు ఎందుకు ఇప్పుడు వీళ్ళ పార్టీలో రోజా గారు కానీ, kodali nani గారు కానీ వీళ్ళందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే కదా. మరి అక్కడ ఉన్నప్పుడు ఎట్ట మాట్లాడారు, ఇక్కడికి వచ్చినప్పుడు ఎట్ట మాట్లాడారు? సేమ్ థింగ్ జరుగుతూనే ఉంటుంది. సో ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిన వాళ్ళు కూడా అట్టగే మాట్లాడుతున్నారు. మొన్నటికి మొన్న ఆవిడెవరో శ్రీదేవి గారు ఎవరో మినిస్టర్ చేసింది, మినిస్టర్ లేదనగానే వెళ్ళిపోయి ఎన్ని మాటలు మాట్లాడుతాను.
అవును.
మరి రూడ్గా మాట్లాడుతున్నారంటే వీళ్ళంతా రూడ్గానే మాట్లాడతారు. అంటే వాళ్ళ రాజకీయమే రూడ్గా ఉంది కదా. ఇప్పుడు నాయకులే చంద్రబాబు నాయుడు గారు కానీ, జగన్ గారు కానీ, pawan kalyan గారు కానీ, లోకేష్ గారు కానీ వాళ్ళు రూడ్గానే మాట్లాడుతున్నారుగా. ఒక ఆయన బట్టలు తీసి డ్రాయర్లు తీసి కొడతానంటాడు ఒక ఆయన, ఇంకో ఆయన ఇంకోటి అంటున్నాడు. ఇప్పుడే చూసి చంద్రబాబు నాయుడు గారే కాదు, నేను అందరినీ చూస్తున్నాను. ఇప్పుడు మద్యపాన నిషేధం పెడతానన్నాడు జగన్.
అది ఆయన తగ్గించానంటున్నాడు. ఏదైనా చెప్పిన మాట చేయలేదు అనేది నిజం.
అవును.
ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, వీళ్ళు మద్యపాన నిషేధం పెడతాన్నాడు, పెట్టగలిగితే తీసేయాలి కదా అని మానేసి ఆయన భూమి భూమి అమ్ముతున్నాడు, 50 రూపాయలు 100 రూపాయలు అమ్ముతున్నాడు, 200 రూపాయలు అమ్ముతున్నాడు. అంటే మందు అమ్మమంటాం. చంద్రబాబు నాయుడు గారు అయితే సాయంత్రం పొద్దునంతా కష్టపడి సాయంత్రం మీరు క్వార్టర్ వేస్తారు కదా తమ్ముళ్ళు అని అడుగుతున్నాడు. ఏంటది అంటే తాగమని చెప్పటమా? మా పార్టీ వచ్చినాక మీకు మందు తక్కువ రేటుకి ఇస్తాం, మందు ఇస్తామని చెప్పటమా? అంటే ఇది అంటే సిద్ధాంతాలు ఉంటే ఇవన్నీ కరెక్ట్ కాదు. నేను అనేది నా ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారు కరెక్టా జగన్ కరెక్టా అనేది నేను మాట్లాడతా. జగన్ తప్పు చేశాడు 100%. ఏది మద్యపాన నిషేధం చేస్తానని చేయలేదు, బ్రాండ్లు తీసేశాడు, వేరే పెట్టాడు, ఏం చేశాడు అది అది డిస్కషన్ తర్వాత. చెయ్యలేదు అని తప్పు, చెప్పిన మాట తప్పాడు, మాట తప్పాడు అనేది నిజం. ఇప్పుడు ఈయనేమనాలా, అతను నా మాట తప్పాడు, నేను నిలబెడతాను మద్యపాన నిషేధం. మద్యపానం ఆ ఒంటికి మంచిదా చెడ్డదా అనేది మాట్లాడాలి. అది మానేసి మద్యపానాన్ని రేటు తగ్గిస్తాను, మంచి బ్రాండ్లు ఇస్తాను, మీరు సాయంత్రం అయ్యేసరికి కష్టపడి అలసిపోయి ఉంటారు కాబట్టి రోజు మందు తాగండి అని చెప్పడం ఇది కరెక్టా?
అవును.
ఇది తప్పే కదా. అంటే నువ్వు వాళ్ళ వీక్నెస్ని క్యాష్ చేసుకోవటం, ఇది పరిస్థితి. వీళ్ళ ప్రిన్సిపల్స్ ఇట్లా చచ్చినాయి. దాంట్లో కేశినేని నాని గారు తిడితే ఏంటి, ఇంకోటి తిడితే ఏంటి, ఈ పార్టీలో ఉన్నప్పుడు వీళ్ళని తిడతారు, ఆ పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళని తిడతారు. సో దాన్ని మనం పెద్ద సీరియస్గా తీసుకోక్కర్లేదని నా ఫీలింగ్.
సార్, ఆయనకి బీజేపీతో కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. టీడీపీలో ఉన్నప్పటి నుంచే టీడీపీ బీజేపీ కూటమి కానివ్వచ్చు, ఏ సెంట్రల్ నుంచి వచ్చినా ఫస్ట్ ఎంతనో మాట్లాడటం, కేంద్రం నుంచి ఎవరు వచ్చినా అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ ఈయన ఒక మంచి కీ రోల్ ప్లే చేస్తాడు. ఎందుకు బీజేపీలోకి వెళ్ళలేదంటే?
బీజేపీ గెలిచే పొజిషన్ పార్టీ కాదు కదా ఊళ్ళో. ఆంధ్రాలో బీజేపీకి ఏమీ లేదు అక్కడ, గెలవదు కూడా. సో గెలిచే పార్టీ టీడీపీ కానీ వైఎస్ఆర్సీపీ కానీ గెలుస్తానికి అవకాశాలు ఉన్నాయి. సో ఏ పార్టీ గెలుస్తుందంటే ఇప్పుడు ఈయన 2 టర్మ్స్ ఎంపీ చేస్తున్నారు, గెలిచి ఉన్నారు టీడీపీ ద్వారా. సో ఆయనకంటూ కొంత క్యాడర్ ఉంది అక్కడ, ఏదో కొంత పని చేశాను ఆయన చెప్తున్నారు, నిజమాబద్ధం మనకు తెలియదు. ఆయన నిజంగా పని చేసి ఉంటే ఆయన క్యాడర్ ఉంది కాబట్టి డెఫినెట్గా ఆయనతో పాటు ఆయన కార్యకర్తలు కొంతమంది వెళ్తారు కదా, వెళ్తే ఆయన గెలుస్తానుకుంటుంది. వైఎస్ఆర్సీపీకి ఒక బేస్ ఉంది ఆ కాన్స్టిట్యున్సీలో.
అవును.
ఈయనకి ఇప్పుడు ఈయన పని చేసిన దానికి ఈయనకి సొంత బేస్ ఈయనకి కొంత ఉంటుంది. ఈ రెండు కలిసి గెలుస్తానికి అవకాశం ఉంటుంది. అదే బీజేపీకి వెళ్ళారనుకోండి, అక్కడ బేసే లేదు, వాళ్ళు నోటా కంటే తక్కువ ఓట్లు ఉన్నాయి. అప్పుడు ఈయనకి వెళ్ళినా ఈయనకి వచ్చే 100, 1000, 2000, 10,000, 50,000 ఎన్ని వస్తే అన్ని ఓట్లు లెక్క, కానీ వాళ్ళ ఓట్లు ఉండవు. ఇక్కడ ఏంటంటే వీళ్ళకి ఆల్రెడీ 50,000 60,000 ఉన్నాయి, ఈయనకి వస్తే 1,00,000 2 లక్షల ఓట్లు వస్తానికి అవకాశం ఉంటుంది. సో గెలవాలనుకుంటే ఇప్పుడు గెలుపు కోసమే కదా ఈ పోరాటం అంతా.
వీళ్ళందరూ దేశం కోసం అనే దానికంటే గెలుపు కోసం పోరాటం, పదవి కోసం పోరాటాలు కదా.
రాజకీయ అవసరం, అధికారం,
రాజకీయ అవసరం, అధికారం కోసం పోరాటం. సో ఆబ్వియస్గా అట్లా చేస్తారు.
సార్ ఒకవేళ ఈయన ఇప్పుడు కేశినేని నాని ఇండిపెండెంట్గా గెలవలేడంటారా?
ఇవాళ ఇండిపెండెంట్గా ఎవరు గెలిచే పరిస్థితి లేదమ్మా, ఏ రాష్ట్రంలో అయినా లేదు. సో గెలుస్తానికంటే అంత అంత త్యాగాలు చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా డౌట్. కష్టం, ఎవరైనా ఇండిపెండెంట్గా గెలవటం అనేది చాలా కష్టమైన విషయం ఇవాళ ఉన్న పరిస్థితుల్లో. అంత డబ్బు కూడా ఖర్చు పెట్టుకోవాలి ఒకవేళ ఉంటే.
ఏ పార్టీలో కూడా ఓట్ షేర్ చీలే ఛాన్స్ లేదంటారా సార్? అంటే ఇండిపెండెంట్గా ఒకవేళ ఉంటే
ఇండిపెండెంట్ ఉంది, అంత ఖర్చు పెట్టగలిగే శక్తి ఉండాలి. ఇప్పుడు ఈ పార్టీ, ఈ రెండు పార్టీలు అయితే ఇప్పుడు 10 కోట్లు ఖర్చు పెడుతున్నాను అనుకో, ఇండిపెండెంట్ అయితే ఒక 50 కోట్లు ఖర్చు పెట్టేటట్టు ఉండాలి. 50 కోట్లు ఖర్చు పెడతాం కంటే 10 కోట్లు ఖర్చు పెడతాం బెటర్ కదా గెలుస్తాను. అంటే అంత డిఫరెన్స్, 5 times difference ఉంటుంది. వాళ్ళు ఎంత ఖర్చు పెడతారనేది మనకు తెలియదు, చెప్తున్నాను నేను.
వైసీపీకి కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టారు అని వార్తలు వస్తున్నాయి సార్, దాన్ని ఎలా చూడొచ్చు కేశినేని నాని?
మనకేం తెలుసమ్మా, కేశినేని గారు నాకు ఫ్రెండ్ కాదు, ఫ్రెండే, కానీ నేను ఎప్పుడు ఆయనతో నువ్వు ఏం కండిషన్ పెట్టావు బ్రదరు, ఎలా చేస్తున్నావు బ్రదరు అని నేను అడగలేదు, మారావు బ్రదరు అని అడగలేదు.
అంటే యాక్చువల్గా ఇప్పుడు టీడీపీలో కొన్ని ఇబ్బందులు పడ్డారు ఆయన. అంటే సమ్ బుద్ధా వెంకన్న కానివ్వండి, లేకపోతే కొంతమంది నేతలతో ఆయనకి ఎప్పటి నుంచో కొంచెం అనిశ్చితి ఉంది. అక్కడ సర్వే అవ్వాలన్నా కొంచెం ఇబ్బంది, ఏదన్నా పార్టీ లైన్ దాటి మాట్లాడాలన్నా లేకపోతే ఏది కొంచెం నెగిటివ్గా మాట్లాడినా వెంటనే వాళ్ళు రియాక్షన్ ఇస్తారు. ఈయన పేరు చెప్పకుండా వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళ పేరు చెప్పకుండా ఈయన మాట్లాడతాడు. సో ఇలాంటి ఇబ్బందులు నీకు పార్టీలో ఉండవు, లేదంటే నీకు పక్కా నువ్వు అనుకున్నది చేయొచ్చు అనే కండిషన్ పెట్టుకొని వైసీపీలోకి వెళ్తే ఆయన సర్వే అవ్వగలరా?
ఇప్పుడు 3 పార్టీల్లోనూ ఇంక్లూడింగ్ జనసేన, తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ, జనసేన, 3 పార్టీల్లోనూ చాలామంది అందరూ అని నేను అన్ను, చాలామంది నాయకుల మీద అసంతృప్తి ఉన్నవాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళకి కావాల్సిన పదవులు కానీ, లేకపోతే ఆ పార్టీలో ఉంటే వీళ్ళ గుర్తింపు కానీ ఉంటుంది కాబట్టి అక్కడ ఉంటున్నారు. ఇష్టమైనా ఇష్టం ఉన్నా లేకపోయినా ఉంటున్నారు. సో ఎప్పుడైతే వీళ్ళందరూ బయటకు వస్తారో ఆ రోజున వాళ్ళు ఆ పార్టీని గురించి ఎంత భయంకరంగా మాట్లాడతారంటే, ఇప్పుడు ఇది చూశాను ఎగ్జాంపుల్ ఇది. సో వాళ్ళతో ఇవన్నీ ఆలోచించకూడదు మనం. అందరి పరిస్థితి అది, వీళ్ళు ఒక్కళ్ళు గారి పరిస్థితి కాదు, అన్ని పార్టీల్లోనూ ఉన్నారు, అన్ని పార్టీల్లోనూ అసంతృప్తులు ఉన్నాయి, అన్ని పార్టీల్లోనూ ఉన్నాయి. వాళ్ళు బయటికి మాట్లాడరు. మీరు ఇందాక అన్నారు ఇక్కడ ఉన్నప్పుడు ఇట్ట మాట్లాడతారు, అక్కడ ఉన్నప్పుడు అట్ట మాట్లాడతారు. ఎక్కడున్నప్పుడైనా మాట్లాడతారు. ఇప్పుడు నువ్వు బయటకు వస్తే ఆఫ్ the record మనం మాట్లాడుతూ ఉంటే ప్రతి పార్టీలో వాళ్ళు ఎన్ని మాట్లాడతారో బయటకు వస్తే తెలుస్తుంది వాళ్ళ నాయకుల గురించి మనం.
సరే, ఇప్పుడు కేశినేని నాని బయటకు వెళ్ళిపోయాడు కాబట్టి, వైసీపీకి వెళ్ళాడు కాబట్టి, సో ఈ టీడీపీలో ఉన్న కమ్మ ఓట్లు ఏమన్నా దూరం అయ్యే ఛాన్స్ ఉందంటారా?
టీడీపీలో ఉన్న కమ్మ ఓట్లకు పెద్దగా తేడా ఉండకపోవచ్చు కానీ బట్ డెఫినెట్గా కొంత ఉంటుంది. ఎందుకంటే టీడీపీతో పాటు కమ్మ వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పినప్పుడు ఓ పక్కన వంశీ కొత్తగా ఇక్కడికి చేరిపారు, అంటే 4 ఏళ్ళు 3 ఏళ్ళు అంత అయిపోయినట్టుంది. ఇవాళ ఈయన వచ్చారు, అంతకుముందే kodali nani సో ఇట్లా ఇంకెవరో ఇద్దరు ముగ్గురు చౌదరులు ఉన్నట్టున్నారు.
వచ్చాడు.
సో వీళ్ళు ఉన్నారు, కొత్త ఆయన కూడా వస్తున్నాడు అంటే బయట ఉన్నంత లేదేమో అనే ఒక అనుమానం ఉంటుంది వీళ్ళు. ఎందుకంటే kodali nani గారు డైరెక్ట్గా కమ్మాళ్ళందరికీ చెప్పి మీరంతా మారండి అయ్యా అని నేనేం చెప్పరు కేశినేని నానిగారు. సో అదేం ఉండదు కానీ but in general Kamma community అంతా వ్యతిరేకంగా ఉంది అని చెప్పినప్పుడు ఇప్పుడు ఎప్పుడైతే కేశినేని నాని గారు ఈ పార్టీలో చేరుతున్నారో, వంశీ గారు ఆల్రెడీ మధ్య చేరున్నారు, కొంత ఎఫెక్ట్ అయితే ఉంటుంది డెఫినెట్గా. 100% మార్పు రాదు కానీ ఓ 10% 20% అట్లీస్ట్ ఆ జిల్లా వరకు తేడా ఉంటుంది.
ఇప్పుడు కేశినేని పార్టీ మారారు కాబట్టి ఇంతకుముందు టీడీపీలో ఉన్నప్పుడు బుద్ధా వెంకన్న కానీ ఇలాంటి ఎవరైతే పడని నేతలు కాస్త అంటే ఈయన పేరు ప్రస్తావించకుండా తిట్టాల్సిన పరిస్థితి. ఇప్పుడు డైరెక్ట్గా తిట్టేయచ్చా? ఇంకా వాళ్ళకి రెక్కలు వచ్చినట్టే కదంట.
తిట్టొచ్చు కదా, వేరే అపోజిషన్ పార్టీకి అనొచ్చు కదా, హక్కు ఉందిగా పూర్తిగా. వాళ్ళు వీళ్ళని వీళ్ళు వాళ్ళని డైరెక్ట్గా పేర్లతో తిట్టుకోవచ్చు. ఇప్పుడు
సార్, కేశినేని నుంచి టీడీపీ నుంచి వైసీపీకి ఏమన్నా ఇంకేమన్నా వలసలు ఉంటాయి అంటారా? అంటే ఆ సెగ్మెంట్ పరంగా
ఉంటే ఉండొచ్చు, ఏమో ఉండకుండా ఎట్లా ఉంటే వాళ్ళకే నమ్ముకున్న వాళ్ళు లేకపోతే ఇష్టమైన వాళ్ళు వీళ్ళు ఉంటారు.
సార్, ambati rayudu మళ్ళీ జనసేన అడుగులేస్తున్నారు. మొన్నేమో లేదు వైసీపీతోనే ఉంటా, గుంటూరు నుంచి పోటీ చేస్తా అని ఆయన సన్నిహితులు ఆయన కార్యకర్తలతో చెప్పి కరెక్ట్గా పట్టుమని 10 రోజులు కాకుండానే ఆయన రిజైన్ చేస్తా అని చెప్పారు. అది కూడా ఒక చిన్న సాకు చెప్పి ఆయన వైసీపీ రిజైన్ చేశారు. ఇప్పుడు జనసేన అడుగులు ఎలా చూస్తారు సార్ దీన్ని?
ఏముంది, ambati rayudu గారు క్రికెటరు, ఐపీఎల్ ఆడాడు. ఐపీఎల్ అంటే ఏంటి, ఏలంపాటు వేసుకుని తీసుకుంటూ ఉంటారు ఆ ప్లేయర్స్ని. ఈయన ఆయన ఏలంపాటు వేస్తే వర్కౌట్ అవ్వలేదు, ఇక్కడ ఏలంపాటు వేసారు, ఇక్కడికి వెళ్ళి ఉంటాడు. సింపుల్.
అంటే ఆయన
అట్లా అనుకోవటం కంటే ఏలంపాటు డబ్బుల కంటే కూడా ఏమో ఇక్కడ టికెట్ అడిగా ఆశించింది అక్కడ రాలేదేమో, అక్కడ టికెట్ వచ్చిందేమో. ఆయన పొలిటికల్గా ఎంతవరకు పనికి వస్తాడు ఎంతవరకు పనికిరాడు అనేది తెలియదు. ఇప్పుడు ఆయన క్రికెట్ ఆడాడు తప్ప he is not popular among voters.
అవును,
So దాన్ని బేరీ చేసుకుంటారు ఏ పొలిటికల్ పార్టీ అయినా. ఇప్పుడు వాడు జనసేన అయినా గబుక్కున ఆయన వచ్చేసాడని గబుక్కున్న రెడ్ కార్పెట్ వేసి టికెట్ ఇచ్చారు.
అవును.
ప్రాబ్లీ వీళ్ళు కూడా అందుకే ఇచ్చి ఉండకపోవచ్చు ఏదైనా కానీ. సో వాళ్ళైనా గబుక్కుని ఇచ్చేస్తారు, గెలుస్తాడు అనుకుంటే తప్ప ఎవరు ఇద్దరు గెలిచే క్యాండిడేట్ అన్నా అయ్యి ఉండాలి, లేకపోతే 400-500 కోట్లు ఖర్చు పెట్టే క్యాండిడేట్ అన్నా అవ్వాలి. ఏ పొలిటికల్ పార్టీకైనా, జనసేన అవ్వచ్చు, తెలుగుదేశం అవ్వచ్చు, వైఎస్ఆర్సీపీ అవ్వచ్చు. కొత్త వాళ్ళని తీసుకునేటప్పుడు అక్కడ ఆ కాన్స్టిట్యున్సీలో వాళ్ళకి బలం ఉన్న క్యాండిడేట్ అన్న అవ్వాలి, సామాజిక వర్గంగా బలం అన్నా ఉండాలి, లేకపోతే పొలిటికల్గా బలం అన్న ఉండాలి, సోషల్గా బలం అన్నా ఉండాలి, ఫినాన్షియల్గా బలం అన్న ఉండాలి. ఈ నాలుగిట్లోనూ ఏది లేకపోతే ఎవరిని తీసుకోరు కొత్త వాళ్ళని, ఏ పార్టీ అయినా కానీ. సో వైఎస్ఆర్సీపీ తీసుకోగానే డబ్బులు ఇచ్చాడు అనుకోకలేదు, తెలుగుదేశం తీసుకుంటే డబ్బులు అనుకోగలేదు, జనసేన కూడా డబ్బులు ఇచ్చి కొనుక్కున్నారు అనుకోకలేదు. అయితే వాళ్ళు వీళ్ళని కొనక్కర్లేదు, వీళ్ళు వాళ్ళని కొంటారని మనం ఉద్దేశించకూడదు. బట్ వీళ్ళకి ఏంటి బలం? సోషల్గా బలవంతులా, పొలిటికల్గా బలవంతులా, ఫినాన్షియల్గా బలవంతులా అనేది మనం చూసుకోవాలి. సో ఆ బలాన్ని బట్టి టికెట్లు వస్తాయి. ఇప్పుడు ఆయన వెళ్ళారు తప్ప వీళ్ళు కలిశారు జనసేనని, జారుతారని మనకు తెలియదు కదా, అది ఏమవుతుందో చూద్దాం అప్పుడు.
సార్ అంటే ఇప్పుడు గుంటూరు ఎంపీగా ఉన్న galla jayadev కొద్ది రోజుల నుంచి పార్టీ కార్యక్రమాలు చాలా దూరంగా నేను చేయనని చెప్పేశారు, ఇంకా యాక్టివ్గా లేడు ఆయన.
ఆయన చేయట్లేదు, కంటెస్ట్ చేయట్లేదు ఆయన.
సో ఆయన ఏమన్నా మళ్ళీ వైసీపీలోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుందని చెప్పి ఈయన దూరం అవడానికి ఏమన్నా ఉందంటారా?
లేదు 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 లేదు, నేను చెప్పేస్తున్నా కదా లేదని, ఇంకా లేదు దాని గురించి చర్చ ప్రస్తుతానికైతే లేదు నాకు తెలిసినంతవరకు.
ఒకవేళ
కానీ కంటెస్ట్ చేయడు, టీడీపీ నుంచి కంటెస్ట్ చేయట్లేదు. అట్ the same time వేరే పార్టీలోకి వెళ్ళట్లేదు.
అంటే ఇప్పుడు ambati rayudu గురించి ప్రత్యేకంగా తీసుకుంటే ఆయన గుంటూరు నుంచే పోటీ చేస్తారని చెప్పి అప్పుడు ఒక వార్త వచ్చింది సార్. ఆయన నాకు గుంటూరే కావాలి, సరే వైసీపీ నుంచి ఎందుకు బయటకు వచ్చాడు అనేది మీరు చెప్పిన అనాలిసిస్ ప్రకారం కరెక్టే. ఆయనకు అదే స్థానం కావాలి కాబట్టి వీళ్ళు అది ఇవ్వలేదా, లేకపోతే ఈయన కొత్తవాడు కాబట్టి, ఇలాంటి నేపథ్యంలో ఇటు టీడీపీ జనసేన కూటమిలో భాగంగా ఆయనకి గుంటూరు ఇచ్చే ఛాన్స్ ఉందంటారా
అదే తెలియదు, వాళ్ళిద్దరూ పెద్ద నాయకులు ఇద్దరు మాట్లాడుకోవాలి కదా, నాయకులు ఇద్దరు మాట్లాడుకోరు.
అసలు? అంటే ఏమన్నా
చంద్రబాబు నాయుడు గారును pawan kalyan గారు మాట్లాడుకుని ఆ సీట్ ఏ సీట్ వస్తుందో చూస్తే ఆయనకి జనసేనకు వచ్చిన సీట్లలో ambati rayudu గారు ఏ సీట్లో ఫిట్ అయితే ఆ సీట్లో పెట్టుకోవచ్చు ambati rayudu గారు అయితే, అది pawan kalyan గారు, అది వాళ్ళు టైం ఉంది. ముందు వాళ్ళిద్దరు సెట్ అయినా కదా ఈయన గురించి ఆలోచించేది వాళ్ళు.
సార్, ఆయన వైసీపీని వీడే ముందు ఒక ట్వీట్ చేశారు, ఎందుకు రిజైన్ చేస్తున్నారనే ఎక్స్ప్లెనేషన్కి నాకు మ్యాచ్లు ఉన్నాయి అవి అని చెప్పారు. అంటే ఇంత సిల్లీ రీజన్ చెప్పి మళ్ళీ ఇప్పుడు జనసేనలో జాయిన్ అయితే దాన్ని ప్రజలు ఏ విధంగా తీసుకునే ఛాన్స్?
సిల్లీ రీజన్ ఏముందబ్బా, ఆయన వృత్తి క్రికెట్ ఆడుకోవటం, ఆయన రాజకీయవేత్త కాదు. క్రికెట్ ఆడుకోవటం ఆయన వృత్తి, ఆయన బిజినెస్సే అది. ఆయన ఆడుకుంటానికి వెళ్ళాడు. కాదు ఇప్పుడు ఇక్కడ బెటర్గా ఉంటుంది అనుకుంటే ఇక్కడ ఎమ్మెల్యే ఎంపీ నిజంగా గెలవగలిగితే ఇది ఇంకా బెటర్ వృత్తి అవుతుంది కదా, సో దీంట్లోకి వద్దామని ఆయన అనుకుని ఉండొచ్చు. ఇప్పుడు కూడా pawan kalyan గారిని ఊరికే మర్యాదపూర్వకంగా కలిశాడో చేరటానికి కలిశాడో మనకు తెలీదు, వెళ్ళి కలిశాడు అన్న వరకే మనకు తెలుసు. సో ఆయన డీటెయిల్స్ వచ్చేదాకా మనం ఎందుకు కామెంట్ చేయటం దాని మీద.
తెలియదు కదా మనకి, తెలిసినప్పుడు కామెంట్ చేద్దాం, తొందర ఎందుకు.
సార్, మొన్న రేవంత్ రెడ్డి మీద ఒక డిబేట్లో మాట్లాడిన దానికి kodali nani ఒక మాట అన్నాడు సార్. ఆయన అసలు ఆయన ఎందుకు మేము అపాయింట్మెంట్ తీసుకుంటాం, మాకు కావాలంటే ఢిల్లీ నుంచి మేము అపాయింట్మెంట్ చేపిస్తాం, వెంటనే కలుస్తాం అన్నారు. ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా మనకు వచ్చిన వార్త ఏంటంటే ఆయన రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేశారని, వీళ్ళు ఆయన రేవంత్ రెడ్డి దగ్గరికి తీసుకెళ్లకుండానే రిఫ్యూజ్ చేసినట్టుగా ఉంది సార్. అంటే ఎవరిది దీన్ని ఎలా చూడాలి అసలు?
ఏమో మీకు వచ్చిన వార్త నాకు రాలేదు కాబట్టి నాకేం తెలియదు, నాకు వచ్చినప్పుడు నేను చెప్తాను.
అంటే ఎవరిది కరెక్ట్ అంటారు ఇక్కడ?
ఎవరు కరెక్ట్ ఏం లేదమ్మా. ఎవరికి ఇప్పుడు పొలిటికల్గా ఎవరు అవసరం ఉంటే వాళ్ళు కలుస్తారు, అవసరం లేకపోతే కలవరు, అంతే కదా.
ఇప్పుడు ఒక సీఎంని
గవర్నమెంట్ అది వాళ్ళు కలవాలనుకుంటే కలుస్తారు, కలవక్కర్లేదంటే కలవరు. ఈయన ఎక్స్ మినిస్టరు, ఈయన నిజంగా కలవాలనుకుంటే అంత ఉంటే కలిసేస్తారు. ఎందుకంటే వాళ్ళు గతంలో టీడీపీ వాళ్ళే కదా, ఈయన కూడా టీడీపీయే కాబట్టి నిజంగా కలసాల్సినంత ఉండుంటే కలుస్తారు. ఇది గాలి వార్త ఏమో కూడా మనకు తెలియదు, ఊరికే అట్లా చెప్తూ ఉంటున్నారేమో. నిజాలు తెలియకుండా మనం గబుక్కుని కామెంట్ చేయటం కరెక్ట్ కాదు కదా ఎవరి మీదైనా. నా వరకు నాకు తెలియదు, తెలియని దాని మీద నేను కామెంట్ ఎట్లా చేస్తాను.
అదే. సో ఇది తాజా రాజకీయాలపైన తమ్మారెడ్డి గారి విశ్లేషణ. చూస్తూనే ఉండండి హిట్ టీవీ.